ఇల్లు కడిగాను, ఇల్లు తుడిచాను, రోడ్డు కడిగాను, ముగ్గులు వేసాను.
డబ్బులు ఇవ్వాలా?
అడ్వాన్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
డబ్బు ప్రతి సంక్రాంతికి ఎక్కడున్నా రావాలి.
నెక్స్ట్ ప్రతి సంక్రాంతికి ఉంటాం ఊర్లో ఖచ్చితంగా
కూడా వచ్చారు, మాకు పిలుపు చేయడానికి వచ్చారు అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము, పదండి.
హెల్ప్ చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటికి తీసుకెళ్తున్నాను.
అయితే hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వచ్చేసి భోగి కదా, అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సో ఈ morning early morning seven thirty నుంచి అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. అండ్ మీ అందరూ వ్లాగ్లు అయితే చూస్తున్నారు కదండి, మా సిస్టర్ వాళ్ళైతే ఆల్రెడీ వచ్చారు. సో వాళ్ళిద్దరు ఉన్నారు, నేను నైట్ అయితే వచ్చేసాను అనమాట అక్కడ నుంచి. అండ్ ఇక్కడ చూడండి, మా వారైతే బైక్ అయితే కడుగుతున్నారు. ఇది మేము తీసుకున్న బైక్ అనమాట. ఏంటి అనేది కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇంకా బైక్ మొత్తం కూడా క్లీన్గా కడిగారండి. సో నాకు కూడా ఒక విధంగా ఇది సర్ప్రైజ్ ఇచ్చారనమాట, బైక్ తీసుకుని వచ్చి ఇదిగో తీసుకున్నాను అనేసి. సో ఇది మీకు చూడడానికి కొత్తగా ఉంది కానీ కొత్త బైక్ అయితే కాదండి. Because మేము ఉండం కదా ఇక్కడ, అప్పుడప్పుడు వస్తుంటాం కాబట్టి బైక్ అనేది కంపల్సరీ కొంచెం కష్టమైపోతుంది, కావాలన్నప్పుడు దొరకట్లేదు. అందుకోసమే తీసుకున్నామండి. పూజ చేయాలి. ఈ బైక్ వచ్చేసి కొత్తది కాదు, సెకండ్ హ్యాండ్ అనమాట. సో ఇంకా నార్మల్గా అక్కడ ఆల్రెడీ ఉంది కదా ఒక బైక్, మేము పంజాబ్ పంపిస్తాం కాబట్టి ఇక్కడ వచ్చినప్పుడు ఉండడానికి మాత్రమేనండి. ఇదిగోండి, మేమైతే ఇప్పుడు మంట భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో ఈ రోజు వంటలు కూడా అలాగే మీకు చూపించేస్తాము, ఒకసారి రండి. ఈ రోజు అయితే చప్పడపప్పు, సో సా ఇది మేము మూల పెడతామండి. అన్నం కూడా, అన్నం అనమాట, రైస్. ఈ మార్నింగ్ మార్నింగ్ వండాము. అండ్ కలకూర ఇక్కడ చూడండి, కలకూర అంటే కంద కంద దుంప, తర్వాత చిక్కుడుకాయ ఇవన్నీ కలిపేసి వండిన ఒక కూర. మార్నింగ్ ఇంకా మార్నింగే పూజ అయిపోయింది, ఇప్పుడు వెళ్తున్నాం కదా మేము, ఇంకా దండం పెట్టలేదు.
హ్యాపీ భోగి సంక్రాంతి,
ఆహా, యా హ్యాపీ భోగి అంతే.
హ్యాపీ భోగి ఇప్పుడు భోగి, హ్యాపీ భోగి.
ఈ రోజు భోగి కాబట్టి
నీ బొట్టు ఎడుగు, బొట్టు చిన్నది సూపర్ మంచిది చూడు.
హ్యాపీ భోగి.
నాడి ఫోటో తిమ్ము.
అన్నము, పప్పు, పప్పుచారు, తర్వాత కలకూర అనమాట. ఇది రావణాసురుడు పెడతానండి. ఈ మూడు మూడు వారాలు ఉన్నాయండి మాకైతే. ఒక్కొక్కరికి ఐదు అట్లా ఉంటాయి, మాకైతే మూడు ఉన్నాయి. సో వీళ్ళకి ఇంక తర్వాత భోగి పాలు పోయాలండి. పోయి ఇదిగోండి, ఇంకా భోగి మంట కోసం అయితే మా దగ్గర ఉన్న కర్రలేనండి. అప్పట్లోనైతే పిడకలు అవన్నీ చేసేవాళ్ళు. వాడికి కూడా ఇచ్చే ఒప్పుతాడేటి. కొన్ని కర్రల కోసం కూడా దెబ్బలట్టే, నాది చిన్నది నాది పెద్దది. భోగిలో మనము వేయడానికని
ఇది ఉంచి ఇది ఉంచి మరి ఇది దీని మంది ఇచ్చి
వినరు. పిల్లలు రెడీ చేసి వీళ్ళ వీళ్ళందరూ ఇప్పుడు రెడీ అయ్యేసి ఈ టైం అనమాట. ఇప్పుడు వరకు వీళ్ళు ఏం చేసింది తెలుసా, నాదింత నాదింత కర్రలు కూడా కొలుచుకుంటున్నారు అనమాట. నాకు పెద్దది కావాలి, నాకు పెద్దది కావాలి, అలా చూడు మూడు మూడు మోసేస్తున్నాడు. లాస్ట్ టైం అయితే లేదు, మొత్తము మంట అనేది అయిపోయింది. సో ఈసారి కొంచెం త్వరగా వెళ్దాం వేగంగా అనేసి వెళ్తున్నాం. ఇంకా మేము వెళ్తున్నప్పటికీ అదైతే భోగి మంట అనేది మొత్తం కాలిపోయినట్టుంది, బట్ నడుస్తూ వెళ్తున్నాము. కర్రలు లియాను వీడు చూడండి, నా కర్ర నా కర్ర. అప్పుడే గంధ చేసుకున్నాడు కొత్త డ్రెస్.
నాకు ఇది వద్దు.
మరి అదిగో, మరి అది వద్దట ఇది వద్దట, ఇలాగే పేచీలు.
పోలే పద.
నాకు ఇంకోటి కావాలి.
ఏది కావాలి నీకు?
మంచిగా
ఇది వద్దు, ఇది బాగాలేదు.
ఏటి కావాలి? ఇది బాగోలేదా? సరే షాపింగ్కి వెళ్ళి తీసుకుందాం నా డ్రెస్, పద. వచ్చేస్తాము. వేయండి ఒక్కొక్కరు చెప్పులు తీయండి, చెప్పులు తీయండి. భోగిమంట దగ్గరకైతే వచ్చాము ఇప్పుడే. ఓయ్ లియానా
వెనక్కి వెనక్కి.
ఇదిగోండి మా భోగిమంట. పిడకలు వేస్తే బాగుంటుంది, బట్ పిడకలు చేయలేదు. నెక్స్ట్ ఇయర్ చేస్తానండి పక్కా పిడకలు. మంట బాగానే ఉంది. సో చాలా పెద్దగా ఉందన్నమాట.
మమ్మ
ఆజ్ జారేనా అభి జానా హై, గర్ జానా.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనే పరిష్కారం చెప్పబడును. నెంబర్ ఇచ్చానండి, తప్పకుండా కాల్ చేయండి. నమ్మకమైన గురువుగారు.
భోగిమంట దగ్గర నుంచి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా బైక్ ఏదైనా సెకండ్ హ్యాండ్ అయినా కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత కొత్తదే కదండి. ఇంకా పూజ అయితే చెయ్యాలి. గుడికి తీసుకొని వెళ్ళి ఈరోజు చాలా మంచిదంట గుడికి వెళ్తే కనుక. ఇటు రండి, కష్టమైపోతుంది బయటకు వెళ్ళడానికి అట్లా అంటే అలాగనేసి ఇంకా తీసుకోవడం జరిగింది.
తిన్నావా?
ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. మా ఈ వీళ్ళకి ఇక్కడ భోగి పళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట.
అలా తిన్నాం. మీ చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటుంది.
మీ చెల్లి వాళ్ళ ఇంటికి, మా చెల్లి వాళ్ళ ఇంటికి, ఇంకా
మమ్మీ మమ్మీ
వాళ్ళ ఇంటికి వెళ్దాము. వీళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు వాళ్ళు వచ్చిన తర్వాత. వీళ్ళైతే బైక్ పట్టుకొని మేము గుడికి అయితే వెళ్తాము, టెంపుల్కి.
ఓకే అండి, మా ఆవిడ మొత్తం ప్రేమ కట్టిందండి, ప్రేమతో.
గట్టిగా ఏంటండి మార్నింగ్ తెలుసా ఫైవ్ థర్టీకి లేచేసి దండ కూర్చాను నేను. నమ్మట్లేదండి, ఎందుకంటే నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా. ఇప్పుడు నడుపుతారు మా వారు, నేను కూడా కూర్చుంటే బాగున్ను.
అని చూడండి మా బైక్
<laughs> ఏమంటాడు ఏంట్రా
ఈడి బైక్ అంట, ఆడి బైక్, నీ బైకా?
నా బైక్
వాడు బైకా? చాలా
మరి బైక్ తిరిగిపోతే అన్ని
జరుగులి అని
బండికి ఇబ్బంది అవుతుంది, ఏదో చిన్నది సెకండ్ హ్యాండ్ తీసుకుందండి.
నేనన్నా ఇంట్లో నేను
Scooty అనుకోండి, మనం ఏదైనా లగేజ్ అయినా ఏదైనా వాటర్ బాటిల్స్ మెయిన్ వీళ్ళు నేర్చుకోవడం కూడా అవుతుంది, ఎందుకంటే పిల్లలకి ఎక్కడికి తీసుకెళ్ళాలని ఎమర్జెన్సీగా.
నాన్న నేర్చుకోవడానికి, నేను నేర్చుకోవడానికి. One two three start. అయిపోయింది, సక్సెస్గా పూజ అయ్యింది. వాళ్ళకు ఒక రౌండ్ అయితే వేసేసి వచ్చేస్తారనమాట. ఇంకా వీళ్ళ నాన్నమ్మకి ఒకసారి అయితే తిప్పి ఒక రౌండ్ అయితే వేసేస్తారు. ఎలాగో బయటకి అయితే ఎక్కడికి వెళ్ళదు కదా. ఏ బాయ్. వీడు సరదా, నేను ఎక్కి సరదా కదండి ఎంతైనా. అమ్మని తిప్పుతుంటే ఆ ఫీల్ వేరు కదా మా వారికి. వెళ్ళిపోతురా, బాయ్. భోగి రోజు టెంపుల్కి వెళ్తే ఈరోజు ఈరోజు చాలా మంచిదంట. సోమవారం పడినందుకు శివాలయంకి అయితే వచ్చాము. ఇంట్లో బా లియాన్స్కి వేద్దాం అనేసి అయితే అన్ని రెడీ చేశాను. బిస్కెట్స్, చాక్లెట్స్, తర్వాత కాయిన్స్ అండ్ రేగి పళ్ళు, ఇంకా పువ్వులు అనమాట. ఇంకా చెరుకు కూడా వేస్తారంట, అది కూడా ఇందులో యాడ్ చేయాలి. సో ఇగోండి మా క్యూట్ బాయ్ ఉన్నారు కదా, మా బుజ్జి బాయ్ కోసం ఇవన్నీ అండి. నాన్న ఓకే, నీకోసమే, నీకు అందరు వేస్తారు, నీకు అందరు వేస్తారు ఇందులో. ఓకే, ఇంకా ఇప్పుడైతే భోగి పళ్ళు అయితే వేస్తున్నాం. ఇంకా అందరు కూడా వచ్చారు. ఇకైతే ఇక ఎయిట్ సెవెన్ ఇయర్స్ కాబట్టి తనకైతే చేయట్లేదు, ఇక వాడే చిన్న పిల్లలు కదా. నువ్వు వేసే బాబా, వేయండి వేయండి. మంచి మంచి నీకు నీకు ఇట్లా అరే వాడి తర్వాత నువ్వు వేయకూడదురా, ఆగురా. బస్ నానికి నా చేయకూడదు. కొంచెం కొంచెం ఇప్పుడు వేసామా
చాక్లెట్ లాంటి
ఇస్తలే.
మీకు నువ్వు కూడా వచ్చి లేదు కదా, నాకు లేదని ఒకటి వేసేది కొంచెం ఆగా ఆగదు.
ఉండురా అవరాడు
సో అయిపోయేవి.
చూసుకుంటాను.
ఇక్కడ చూడు,
లియాన్షు
ఏ చెయ్యండి
నాన్న అల్లరి చేయకుండా ఉంటారు నాయన.
ఇది చూడండి,
నెక్స్ట్ ఇదైనా ఈ ఇయర్.
మరాబదు ఇదే ఇదే కంటిన్యూ అవుతుంది. చూడండి వీడైతే ఇదే ఇదే అల్లరి అనమాట, ఇదే అల్లరి. ఇక అల్లరి ఎప్పుడు తగ్గిద్దో ఏమో తెలియదు. మా భోగిపళ్ళు అయితే అయిపోయేవండి వేయడము. ఇప్పుడు ఇంకా పళ్ళు అయితే అయిపోయేవి. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో వాళ్ళ కోసం ఒక చిన్న గిఫ్ట్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూస్తున్నారు. వచ్చేసేయండి. రాజేష్ కూడా వచ్చారు, మాకు పిలుపు చేయడానికి వచ్చారు అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము, పదండి అయితే వెళ్దామా.
హెల్ప్ చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటికి తీసుకెళ్తున్నాను, పదండి.
మైసూర్ కంట్రీలో.
ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఇంకా కదులుతున్నామండి. ఇదిగో రాజేష్, మీకే చెరుకు ఇది.
Thank you advance అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Welcome. డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఇవ్వాలా?
ఎంత ఎంత?
బాబాయ్ నేను పట్టుకుంటాను.
యాభై రూపాయలు అది.
యాభైయా? రెండు కలిపి యాభై, ఒకటైతే యాభై ఏమన్నా.
మాకు ముప్పై రూపాయలకి ఇచ్చినారు అది. సో ఇంక ఇదిగోండి మేమైతే వెళ్తున్నాము. ఇదిగోండి వాళ్ళు రాజేష్ బాబాయ్కి అయితే అసలు వదలే వదలట్లేదు.
అరే సరిగ్గా పట్టుకోరా నువ్వు.
ఇక మేమైతే అక్కడికి వెళ్తున్నాము.
కూర్చున్నావా
బాయ్.
వయసు? నువ్వు ఎక్కడ ఉండిపోయా? సెంటర్కి వస్తాం కదా, ఎలాగో ఎక్కడ ఉండు.
సో ఇంకా అండి వెళ్తున్నాము, దారిలో ఉన్నాము. ఎవరు ఫస్ట్ వస్తారో?
ఆ డైమండ్ లోకిపోతే జాగ్రత్త.
డైమండ్స్ అంటే నా చెవులకి ఇగోండి ఇయర్ రింగ్స్ కి కామెంట్ చేస్తున్నారు, డైమండ్లు ఇరిగిపోగలం అనేసి. ఇంకా వెళ్తున్నాము వైషు, నేను, మా వారు, వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు, ఇంకా రాజేష్ తెస్తున్నారు. ఓకే గాయస్, దగ్గర గాయస్ వచ్చేసాం గాయస్. మా చెల్లెకి తెలియదేమో. ఇదిగోండి వాళ్ళు వేసిన ముగ్గు. అబ్బాయి ఎంత బాగా వేశారు కదా.
దగ్గర
వచ్చేసామండి. ఇప్పుడు మా చిన్న బాబుకి మంచిగా చెయ్యాలి. ఇదిగోండి ఇదిగోండి వాళ్ళ కోసం ఏం చేస్తుందో ఏమోనండి.
బాగున్నావా?
పాపం
హాయ్. వంట అవుతమ్మా కాడికి ఇంక వన్ నీకేటి బాగా కొట్టేస్తుంది. ఇది ఎక్కడ చేసిందా? ఎవరు చేసింది? ఫోటో దిగిందా?
ఇల్లు అన్నీ కడిగింది ఇవన్నీ.
ఇల్లు కడిగినామే, కూరగాయలు కట్ చేశాను, అవి కట్ చేశాను, గుడికి వెళ్ళాము, పిల్లలు తీసుకెళ్ళాము.
నేను ఇల్లు కడిగినాను, ఇల్లు తుడిచాను, రోడ్డు కడిగినాను, ముగ్గులు వేసాను, అన్ని చేసాను. అంత టైం లేదమ్మా, ఏం చేస్తాను?
సో చూడండి ఇంకా తను ఒక్కదాయి అండి, ఇవన్నీ చేసుకుంటుంది, వంటలు అన్నీ కూడా ఇంకా చేస్తుంది.
అన్నీ ఏం లేదండి, అన్నీ అయిపోయినాయి. ఒక జాబ్ అయితే అయిపోతుందండి.
పోనీలేండి.
ఇది ఒక రకం అయితే అయిపోయింది.
ఇక మా బాబుకి ఇంకా చిన్నోడికి అన్నీ సెట్ చేసి భోగిపళ్ళు ఇంకా పోసేద్దాం.
మా మానవుడికి బంగారు బో
అయ్యయ్యయ్య.
ల్యాండ్ ల్యాండ్ వేయండి వేయండి.
పెట్టేరా బాబు.
ఇచ్చేయండి ఇచ్చేయండి, ఈడికి ఈడికి పెట్టు.
అది కింద పెట్టి దొంగ
ఆహా నువ్వు ఓపెన్ చేయకు, అది అలాగే ఇచ్చింది. అది ఓపెన్ చూపించుకోండి, అలాగే ఇచ్చేసాను
పెట్టమంటున్నాను.
ఏంటది?
వాళ్ళు చూ.
ఉంగరం
ఇదేమో అక్కడ ఇది తీకు,
అలాగే ఇస్తారా? నాకు తెలియదు. అయితే
చూపిద్దే.
ఇందులో వేసేసుకో.
డబ్బులు ఇచ్చేయకండి ఏదైనా.
ఆ బట్టలు బట్టలు
తీసుకోలా.
ఏమేమో ఇస్తాను రండి, అవన్నీ నాకు తెలీదు సాంప్రదాయాలు.
సో ఇంకా పండగ
ఎక్కువ సాయంత్రం ఇచ్చి మాకు.
అదే నాకు తెలియదు, లేకపోతే ఇప్పుడే తెచ్చి ఇచ్చిస్తుంది, సాయంత్రం వస్తుందిలే.
ఓకే గైస్, ఇదిగోండి మళ్ళీ ప్రతి సంవత్సరం ఇక్కడ ఉండాలనేసి కోరుకుంటున్నాము. ఉంటాం లేదో తెలీదు, ఉంటామా?
నెక్స్ట్ ప్రతి సంక్రాంతికి ఉంటాం ఊర్లో ఖచ్చితంగా.
ప్రతి సంక్రాంతికి ఎక్కడున్నా రావాలి.
రేవంత్ ఫిక్స్ అయిపో, ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఊర్లో మనం చేయాల్సిందే.
మేము పంజాబ్ నుంచి వస్తాం, మీరు మైసూర్ నుంచి రావాలండి.
మధ్యలో ఏ పెళ్ళిళ్ళన్నా ఇంకేమైనా.
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది
ఇదిగోండి వీళ్ళ ఇంటికైతే వచ్చామా. ఇప్పుడు ఇలా ఉంటుంది పాపము.
ఇదంతా కూడా మేము క్లీన్ చేయాలన్నమాట.
ఓహో, వీళ్ళ క్లీనింగ్ అంతా కూడా చేసుకుంటే ఇంకా సరిపోద్ది.
ఇదిగోండి, ఇదంతా కూడా క్లీన్ అవ్వాలన్నమాట.
మా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారనమాట. వీళ్ళకి చాక్లెట్స్ అయితే తెచ్చారు తెలుసండి. ఒక్కొక్కరికైతే వీళ్ళు తినడం కూడా అయిపోయింది.
ఎన్ని చాక్లెట్స్ తీసుకొని వచ్చారంటే అసలు ఎన్ని తెచ్చారో మేము లెక్క కూడా పెట్టలేదండి అసలు.
అయిపోయి ఒక్క చాక్లెట్ కూడా కనబడట్లేదు. ఆ తొక్కలను చూసారు ఇక్కడ కవర్స్ అవన్నమాట. వీళ్ళందరూ చెల్లికి ఇంకా తమ్ముడు కోసము వీళ్ళు చాక్లెట్లు అయితే తీసుకొని వచ్చారండి మా అక్క వాళ్ళ పిల్లలు. సో ఎలియాన్ చూసారు కదండి ఈరోజు భోగి వ్లాగ్ వచ్చేసి మా చెల్లి అంటే బాయ్ అంటే చెప్పదంట, నేనైతే బాగా చెప్పేస్తానండి నాకనమాట అండి. ఇంకా వ్లాగ్ వచ్చేసి చక్కగా మేమందరం మళ్ళీ కలిసి ఇక్కడైతే భోగి అయితే జరుపుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఎక్స్పెక్ట్ చేయకుండా చాలా బాగా జరిగిందండి.
సడన్ ఇంకా పిల్లలందరూ ఇంకా అట్లా ఇంకా హస్బెండ్స్ అందరూ కూడా కొంచెం బిజీ బిజీ ఉండడం వరకు
హడావిడిగా ఉందన్నమాట. ఇంకా రేపు సంక్రాంతికి ఇంకా ఏమేమి తేవాలి ఏంటి అనేది ఇంకా మళ్ళీ ఇప్పుడు చూసుకోవాలన్నమాట. మధ్యాహ్నం తర్వాత నుంచి ఇంకా ఫుల్ బిజీ అండి సంక్రాంతి అయ్యే వరకు. ఇంకా వీడియో అయితే ఇదండి, ఇది బాయ్ చెప్పట్లేదు.
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో సంక్రాంతి వ్లాగ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. And thank you for watching my channel.
Bye bye.
Bye friends.
Bhogi రోజు అయితే ఇంకా బర్త్డేకి వెళ్ళలేదు కదా అనేసి బాబు కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకుని వెళ్ళాం కదండి. అదైతే నేను వీడియోలో ఎందుకో చూపించాలనిపించట్లేదు. మా మా సిస్టర్ అయితే ఆల్రెడీ చూపించారు. ఏంటంటే గోల్డ్ రింగ్ అనమాట అండి, అండ్ కడియాలు వెండి కూడా. సో మీరు చూడొచ్చండి ఆ వ్లాగ్లోకి వెళ్ళి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. అలానే ఇంకా ప్రతి ఒక్క వ్లాగ్లో నేను గురువుగారిది నెంబర్ అయితే ఇస్తున్నాను కదండి. ఇది ట్రస్టెడ్ అయిన గురువు గారిదండి, తప్పకుండా కాల్ చేయండి. చాలామంది కూడా చాలా బాగా జరిగిందండి, మీరు కూడా కాల్ చేసి చూడండి.